Hi friends, good morning, welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేనండి, మన ఇంటి ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన Shankhupuspam మొక్క. దాని విలువ, విశిష్టత, ఉపయోగాలు పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ శంఖుపుష్పం మొక్కనే అపరాజిత, Chintina, Girikarnika అనే పేర్లు దీనికి ఉన్నాయి. దీని మొక్క యొక్క శాస్త్రీయనామం Clitoriaternatea. ఈ మొక్కనే సంస్కృతంలో Swetha, Vishnukrantha, Aspota, Gokarna అని కూడా పిలుస్తారు. ఈ మొక్కకి ఉండే పూలు శంకుని పోలి ఉండడం వలన దీనికి Shankhupuspam మొక్క అని పేరు వచ్చింది. ఈ పువ్వులు ముఖ్యంగా మూడు రకాలు మనకు కనిపిస్తుంటాయి. అవి నీలం, తెలుపు, గులాబీ. కానీ మనం ఎక్కువగా నీలం రంగు పుష్పాన్నే చూస్తూ ఉంటాం. తెలుపు రంగు శంఖుపుష్పం అనేది చాలా అరుదుగా మాత్రమే మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ మీకు ఈ తెలుపు రంగు పుష్పాలని చూపించడం కోసమే మా ఆఫీస్లో తెలుపు, నీలం రంగు విత్తనాలను తీసుకువచ్చి ఈ శంకు పెంచడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ దీంట్లోనే తెలుపు, నీలం రంగు పుష్పాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇది గుబురుగా పెరిగి ప్రాకే మొక్క. చూడండి ఎంత గుబురుగా ఎలా పెరుగుతుందో. ఈ మొక్క ముఖ్యంగా ఆసియా ఖండానికి సంబంధించినది. కానీ కాలక్రమేణా ప్రపంచవ్యాప్తంగా ఈ మొక్క విస్తరించడం జరిగింది. అయితే ఈ మొక్కని మన దేశంలో పూర్వకాలం నుండి ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు అనేక పరిశోధనల తర్వాత మానవ ఆరోగ్యానికి ఈ శంఖుపుష్పం ఉపయోగపడుతుందని ఎక్కువ మంది నమ్ముతున్నారు. ఈ శంకుపుష్పం యొక్క పుష్పాలను ఎక్కువగా ఫుడ్ కలర్ గాను మరియు టీ గాను ఉపయోగించడం ద్వారా ఇది బాగా పాపులర్ అయిందని చెప్పవచ్చు. నీలం, తెలుపు రంగులోను ఉండే ఈ శంకు పుష్పాలను ఎండబెట్టి పొడి రూపంలో నిల్వ చేసి ఫుడ్ కలర్గా అనేక రకాల స్వీట్సు, కేకులు, ఐస్ క్రీమ్స్ వంటి వాటిల్లో నేచురల్గా చాలామంది హోటల్లో వాడుతున్నారు. ముఖ్యంగా థాయిలాండ్, చైనా వంటి ఆసియా దేశాల్లోనైతే స్టార్ హోటల్స్లో, రాయల్ ఫుడ్స్లో ఈ శంకు పుష్పాలను ఎక్కువగా వాడడం జరుగుతుంది. ఇక్కడ ఈ పుష్పాలను అయితే Butterflyflowers అని కూడా పిలుస్తారు. ఈ శంకు పుష్పాలే కాకుండా దీనికి ఉండే వేరు, కాండం, ఆకులు ఇలా మొక్కలో అన్ని భాగాలు కూడా ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగిస్తున్నారు. శంకు పూలు, ఆకులు, వేర్లతో చేసిన పొడిని మనం తీసుకుంటే జ్ఞాపకశక్తిని పెంచడంతో పాటు వయసు పెరిగే కొద్దీ వచ్చే అల్జీమర్స్ వంటి వ్యాధుల నుండి కూడా మనల్ని కాపాడుతుంది. అలాగే ఈ శంకు పువ్వుల్లో ఉండే Arlanellolin అనే పదార్థం మెదడు పనితీరు మీద పనిచేసి మతిమరుపును తగ్గించడంలో బాగా సహాయపడుతుంది. అలాగే మనకి నిద్రలేమి, డిప్రెషన్ అనేది ఈ రోజుల్లో కామన్గా మనకు కనిపిస్తూ ఉంది. ఇలాంటి సమస్యకు ఈ పూలతో చేసిన పొడిని టీగా తీసుకుంటూ ఉంటే ఈ సమస్యలకు కూడా చెక్ పెట్టవచ్చు. అదేవిధంగా మనలో ఎవరికైనా దెబ్బ తగిలి వాపు వచ్చిన సమయంలో ఈ శంకు పువ్వుల యొక్క చెట్టు ఆకులతో దానికి కలిపి కొద్దిగా పసుపు కలిపి ఆ వాపుపై కట్టుకడితే వాపు అనేది తొందరగా తగ్గడం జరుగుతుంది. అదేవిధంగా ఈ శంకు పువ్వులో ఉండే Proyonthosainidin అనే యాంటీ ఆక్సిడెంట్ కంటి నరాల్లో కంటి సరఫరాను బాగా జరిగేలా చేసినా సరే దెబ్బతినకుండా కాపాడటమే కాకుండా గ్లూకోమా వంటి సమస్యలను రాకుండా చేస్తుంది. అలాగే ఈ శంకు పువ్వులో ఉండే Kyuyersitin అనే ఫ్లేవనాయిడ్ జుట్టును తొందరగా తెల్లబడకుండా చేస్తుంది. అదేవిధంగా ఇది Kollajin అనే ఎంజైమ్ను ఉత్పత్తిని పెంచి చర్మం మీద ముడతలు అనేవి రాకుండా చేస్తుంది. అలాగే ఈ పువ్వు మధుమేహ రోగులకు కూడా చాలా బాగా సహాయం చేస్తుందని చెప్పవచ్చు. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచేలాగా చేస్తుంది. అదేవిధంగా మహిళలకైతే గర్భ సంబంధిత రోగాలను నయం చేయడంలోనూ బాగా పనిచేస్తుందని చెప్పవచ్చు. అలాగే వీరికి ఉండే నెలసరి సమస్యలు, సంతానం లేమి, యూరినల్ ఇన్ఫెక్షన్ల వంటివి దూరం చేసుకోవాలంటే ఈ శంకు పువ్వులను ఎండబెట్టి ఈ పొడిని తీసుకోవడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఈ పువ్వును లేదా ఆకును నోట్లో వేసుకొని నమలవచ్చు కూడా, లేదా నీటిలో ఆకులు లేదా పువ్వులు ఈ మొక్కలో ఏదైనా భాగాన్నైనా నీటిలో వడకెట్టి టీలా త్రాగవచ్చు. ఇలా చేసుకుంటూ ఉన్నా సరే మంచి ఫలితం పొందవచ్చని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. అలాగే ఒక గ్లాసుడు నీటిలో 5 శంకు పువ్వులను వేసి 10 నిమిషాల పాటు నానబెట్టి ఆ నీటిని తేనెతో కలుపుకొని త్రాగుతూ ఉంటే మన ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. అలాగే ఈ శంకు పువ్వులోని ఉండే ఆర్లనెల్లి అనే పదార్థం మెదడు యొక్క పనితీరును చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
దీని వలన మతిమరుపు వంటి జబ్బులను కూడా దరిచేరనివ్వదు. అదేవిధంగా దగ్గు, జలుబు, ఆస్తమాతో బాధపడేవారు ఈ శంకు పూలతో చేసిన టీ త్రాగితే ఈ సమస్యలు కూడా మంచి పరిష్కారం లభిస్తుంది. ఈ మొక్క మన శరీరంలో Kollajin ఉత్పత్తిని పెంచడం ద్వారా చర్మ యొక్క సాగుదలను పెంచి ముడతలు అనేవి రానివ్వకుండా చేస్తుంది. ఇది పురుషుల్లో శుక్రకణాల ఉత్పత్తిని పెంచి అద్భుతమైన శృంగార ప్రేరేపితకు కూడా పనిచేస్తుంది. పూర్వకాలంలో అయితే ఈ మొక్కని విష పదార్థాలకు విరుగుడుగా వీటి వేర్లతో చేసిన మందును మన పూర్వీకులు ఇచ్చేవారట. ముఖ్యంగా ఈ మొక్క యొక్క తెలుపు రంగు పూలనైతే పాము కాటుకి విరుగుడుగా మన పూర్వీకులు అప్పట్లో వాడేవారట. అయితే ఈ పూలతో చేసిన పానీయమును నెలకి ఒకసారి మాత్రమే వినియోగిస్తే మంచిదని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఇంకా చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, అదేవిధంగా ఇలాంటి వ్యాధులు ఏమైనా ఉన్నవారు వారు కూడా ఈ యొక్క మొక్కతో చేసిన పానీయానికి దీని నుండి తీసుకునే వాటికి దూరంగా ఉంటే మంచిదని ఆయుర్వేదం చెబుతుంది. ఇంతటి ప్రయోజనాలు ఉన్నాయి కనుకనే మన పెద్దలు ఈ శంకుపుష్ప మొక్కని వినాయక చవితి రోజు చేసుకునే ఏకవంశతి పూజా వ్రతకల్పంలో పదవదిగా ఇచ్చి ప్రయోజనాలు పొందుతున్నారు. ఇదండి శంకుపుష్పాల యొక్క గొప్పతనం. ఇంకెందుకు ఆలస్యం, తులసి మొక్క ఎలాగూ మన ఇంట్లో ఉంటుంది. దాంతో పాటుగా ఈ ప్రాకే తీగ మొక్కను కూడా అయిన శంకుపుష్ప మొక్కను కూడా పెంచుకుందాం. మన ఆరోగ్యాన్ని కూడా మరింత పెంచుకుంటే మనం ఎంతో ఆరోగ్యంగా జీవించడం జరుగుతుంది. ఈ విధంగా మన ప్రకృతి నుండే మనం 90% పైగా ఈ మొక్కల ద్వారా పొందే ప్రయోజనాలు అనుభవిస్తున్నాం. కాబట్టే మన చుట్టూ ఉన్న ప్రకృతిని కాపాడుకుంటే మరిన్ని ప్రయోజనాలు పొందవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ మొక్కని మీ పెరట్లో పెంచుకున్నా లేకపోతే దీని నుండి ఇప్పటికే మీరు ప్రయోజనాలు ఏమైనా పొంది ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా కావాలంటే తెలియాలన్నా వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.